Hi friends, welcome back to our channel. మీరు చూస్తున్న ఇల్లు రెండు వందల ఎనిమిది గజాలండి. వరంగల్ క్రాస్ రోడ్ దగ్గరలో ఉంది. మెయిన్ రోడ్కి చాలా దగ్గర అండి. ఓనర్ దగ్గరుండి కట్టించుకున్నాడు. మెటీరియల్ కూడా చాలా క్వాలిటీగా వాడారు. కట్టించిన ఓనర్ అల్ట్రాటెక్ పెన్నా సిమెంట్ వాడారట. డోర్ టేక్తో చేశారండి. ఇల్లు చూడగానే చాలా నీట్గా అనిపించింది, చాలా బాగుంది. లోపల టైల్స్ కాకుండా మార్బుల్స్ వాడారు. కబ్బోర్డ్స్ ఉన్నాయండి. సీలింగ్ కూడా ఉంది. కబ్బోర్డ్స్కి దాదాపు టూ ల్యాక్స్ దాకా అయిందని చెప్తున్నారు. ఇంటికి బ్యాక్ సైడ్ కూడా బాత్రూమ్ ఉందండి. బోర్ సౌకర్యం కూడా ఉంది. హాల్ చాలా పెద్దగా ఉందండి. వాల్ కేర్, సీలింగ్ కూడా క్వాల చాలా క్వాలిటీగా ఇచ్చారు. ఇంకా ఏదైనా ఎక్స్ట్రా డెవలప్మెంట్ కావాలన్నా ఓనర్తో మాట్లాడుకొని పెట్టించుకోవచ్చు. ఈ ఇల్లు పాత బస్ స్టాండ్కి మూడు కిలోమీటర్ల దూరంలో ఉంటుందండి. కొత్త బస్ స్టాండ్కి రెండు కిలోమీటర్ల దూరంలో వస్తుంది. కాలోడ్కి చాలా దగ్గర, నాయుడుపేటకి చాలా దగ్గర, బైపాస్కి. ఈ ఇల్లు మొత్తం టోటల్గా చూడండి, స్కిప్ చేయకుండా. ఈ ఇల్లు వీడియో పూర్తిగా చూసి నచ్చితే నా నెంబర్కి కాల్ చేయండి. ఈ ఇంటితో పాటు చాలా వీడియోస్ నా యూట్యూబ్ ఛానల్లో అప్లోడ్ చేశాను. మీకు నచ్చిన ఇల్లు సెలెక్ట్ చేసుకొని నా వాట్సాప్ నెంబర్కి లింక్ షేర్ చేస్తే నేను ఆ లొకేషన్ మీకు చెప్తాను. మీరు చూడొచ్చు, డైనింగ్ ఏరియా, పూజ గది సపరేట్గా ఉంది. పక్కనే కిచెన్ రూమ్ ఉంది. పైన కూడా ఇక్కడ సీలింగ్ ఉంది సపరేట్గా. కబ్బోర్డ్స్ కూడా చాలా క్వాలిటీగా ఉన్నాయండి. పూజ గదిలో గ్రానైట్ వాడారు. మొత్తం టోటల్ ఇంటి మొత్తం మార్బుల్సే అండి, మార్బుల్సే వాడారు. ఈ ఇల్లు రీసెంట్గా టూ ఇయర్స్ బ్యాకే కట్టించారండి. ఈ వీడియో స్కిప్ చేయకుండా చూస్తేనే మీకు మొత్తం ఇల్లు మొత్తం పూర్తిగా అర్థమవుతుంది. వీడియోలో చూడొచ్చు, మీరు డైరెక్ట్గా మాకు ఫోన్ చేసి రావచ్చు. ఇల్లు కొనేవాళ్ళు ఈ వీడియో మీరు రిపీటెడ్గా చూసినా కూడా మీకు అర్థమవుతూ ఉంటుంది. మీకు నచ్చితే మా నెంబర్కి కాల్ చేస్తే మేము వెంటనే మిమ్మల్ని రిసీవ్ చేసుకొని వరంగల్ క్రాస్ రోడ్ ఏరియాలో దీంతో పాటు నాలుగైదు ఇల్లు చూపిస్తాము. ఇంటి చుట్టూ పోవడానికి దారి ఉంది. వాస్తు ప్రకారంగా కరెక్ట్గానే ఉంది. ఈ ఇంటికి అన్ని బ్యాంక్స్లో లోన్ వస్తుందండి. లోన్ సౌకర్యం కూడా ఉంది. ఈ ఇంటి దగ్గరలో చాలా ఇండ్లు ఉన్నాయండి. ఎంప్లాయీస్ ఉంటున్నారు. జనావాసం ఉన్న ప్రాంతం. బోర్ సౌకర్యం ఉంది. వాటర్ కూడా వాటర్ కూడా చాలా బాగా వస్తుందండి ఇక్కడ. పార్కింగ్ గ్రానైట్ వాడారండి. మీరు చూడొచ్చు ఇల్లు. స్లాబ్ ఏరియా వచ్చేసి పదిహేను వందల ఎస్ఎఫ్టీ దాకా ఉంటుందండి. ప్లెంత్ ఏరియా పదకొండు వందల నలభై ఎస్ఎఫ్టీ దాకా ఉంటుంది ప్లెంత్ ఏరియా, బిల్డప్ ఏరియా. ఈ ఏరియాలో జీ ప్లస్ టూ వరకు పర్మిషన్ ఉంది.
పైన కావాలంటే కూడా ఒక ఫ్లోర్ వేసుకోవచ్చు. జీ ప్లస్ టూ వరకు పర్మిషన్ ఉంది. లోన్ కూడా వస్తుంది అన్ని బ్యాంక్స్లో. నా ఛానల్ చూసిన కస్టమర్స్ కొంతమంది థర్టీ ఫైవ్ ల్యాక్స్లో ఇల్లు అడిగారు. Thirty five lakhs to forty five lakhs మధ్యలో శ్రీ సిటీలో హౌజెస్ ఉన్నాయండి. శ్రీ సిటీలో కావాలంటే మనం లోన్ సౌకర్యం కూడా ఉంది. హండ్రెడ్ పర్సెంట్ లోన్ సౌకర్యం అన్ని బ్యాంకుల్లో వస్తుంది. ఈ వీడియోతో పాటు నేను నా యూట్యూబ్ ఛానల్లో సిక్స్టీ ల్యాక్స్లో కూడా ఇల్లు పెట్టాను, మీరు చూడొచ్చు. సిక్స్టీ ఫైవ్ ల్యాక్స్లో కూడా జీ ప్లస్ వన్ హౌజెస్ ఉన్నాయి. ఫైవ్ ఇయర్స్ ఎబో హౌస్ ఉంది. నాయుడుపేటలో వన్ నూట యాభై గజాల్లో ఉత్తరం ఫేస్ ఒక ఇల్లు ఉందండి. మీరు నా వాట్సాప్ నెంబర్కి పర్సనల్గా మెసేజ్ చేస్తే ఆ వీడియో లింక్ పంపిస్తాను. చాలామంది గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఉంటారు, వాళ్ళకు సాటర్డే సండే మాత్రమే వీలవుతుంది కాబట్టి నేను వీడియో షేర్ చేస్తాను. ఫస్ట్ వీడియో చూసి నచ్చితే నా నెంబర్కి కాల్ చేసి విజిట్కి రండి. విండోస్కి పీవీసీ వాడారండి. అటాచ్డ్ బాత్రూమ్ ఉంది. వెస్టర్న్ వాడారు. ఈ ఇంటి దగ్గరలోనే ఇంకో ఇండిపెండెంట్ హౌస్ కూడా మేము అమ్మామండి. వాళ్ళు హెచ్డిఎఫ్సి బ్యాంక్ సెలెక్ట్ చేసుకున్నారు. చాలా బ్యాంక్స్లో లోన్ వస్తుంది. మీ ఇష్టం వచ్చిన బ్యాంక్ మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. కొత్త ఇల్లు కాబట్టి మీకు ఎక్కువ లోన్ వచ్చే అవకాశం ఉంటుంది, ఎందుకంటే కప్బోర్డ్స్ కూడా ఎక్స్ట్రా ఉన్నాయి కాబట్టి. Two bedrooms, master bedroom, children బెడ్రూమ్కి అటాచ్డ్ బాత్రూమ్ ఉంది సపరేట్గా. ఈ ఇల్లు మొత్తం పూర్తిగా చూడండి. వీడియో నచ్చితే నా నెంబర్కి కాల్ చేయండి. ఒకవేళ నా నెంబర్ బిజీగా ఉంటే వాట్సాప్ మెసేజ్ చేయండి, మీకు రిప్లై ఇస్తాము. చిల్డ్రన్ బెడ్రూమ్లో కొంచెం చిన్నగా వస్తుంది బాత్రూమ్. నా ఛానల్ ఓపెన్ చేస్తే ప్లేలిస్ట్లో మీకు చాలా వీడియోస్ కనిపిస్తాయి. ప్లేలిస్ట్ ఓపెన్ చేసి చూస్తే house for sale అని కనిపిస్తుంది, దాంట్లో చూడండి.